పరిశుద్ధుడైన యేసు నామంలో అందరికీ శుభములు పలుకుతూ బంగారు పరుగులో కొన్ని అంశాలని మీకు తెలియజేస్తూ ఒక బైబిల్ పరంగా ఒక చక్కని టాపిక్ని మీతో పంచుకుంటాను. మరి మన జీవితం ఎంతో విలువైంది. మనం చేయడానికి ఒక పని, ప్రేమించడానికి ఒక మనిషి, జీవించడానికి ఒక ఆశ, ఈ ఉన్న వాళ్ళు ఎప్పుడూ ఆనందంగా ఉంటారు. పౌలు ఒకసారి ఫిలిప్పీతో చెప్తూ ప్రభు నందు ఆనందించండి అని జైల్లో ఉండి కూడా రాశాడు. ఆ అనుభవంలో మనకి చాలా సంతోషంగా ఉండటానికి ప్రయత్నించాలి. మరి జీవితంలో ఎక్కువ మంది నటించే వాళ్ళే కనపడతారు. నటనతో కూడిన మనిషి ప్రేమ విషం కంటే ప్రమాదకరమైనది గుర్తించాలి. అందుకే పాముల వల్ల వివేకంగా, పావురాల వల్ల నిష్కల్మషంగా ఉండమంటాడు. మనతో కలిసి ఉండాలి అనుకునే వాళ్ళు మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. వదిలించుకోవాలనే వాళ్ళు మనం దూరం పెట్టి బాధ పెట్టి మరి మనం దూరం చేసుకుంటారు. అది గుర్తుంచుకోవాలి. మనుషుల స్వభావం రెండు రకాలు మాత్రమే. అవసరమైనప్పుడు తేనెలాగా తీయగా మాట్లాడతారు, అవసరం తీరినప్పుడు తేలులాగా కుట్టి మాట్లాడతారట. గతాన్ని తలంచుకుంటూ బాధపడుతూ కూర్చోకూడదు. గతంలో నేర్పిన పాఠాలతో భవిష్యత్తుని నిర్మించుకోవాలి. ఆకలితో ఉన్నప్పుడు దొరకని అన్నము, అలసిపోయినప్పుడు దొరకని నీడ, దుఃఖంలో రాని బంధాలు, మరి కష్టంలో ఉన్నప్పుడు రాని స్నేహం, వచ్చిన తర్వాత చూపే ప్రేమ, ఇవన్నీ కూడా చచ్చిన తర్వాత చూపే ప్రేమ, మరణించాక, ఇవన్నీ కూడా వ్యర్థమే. కానీ శాశ్వతమైనది ప్రేమ, యెహోవా తండ్రి ప్రేమ అని మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. జీవితంలో విలువ ఇవ్వని బంధాలను పెంచుకోకూడదు, విలువ ఇచ్చే బంధాలను మాత్రం వదులుకోకూడదు. మరి దైవ విశ్వాసులు మనల్ని విలువగా చూసుకుంటారు కాబట్టి వాళ్ళ సహవాసాన్ని ఎప్పుడూ కోల్పోకూడదు. మరి బాధ పెట్టే బంధాన్ని పట్టుకుని బాధపడుతూ బతకడం కంటే బంధాన్ని వదిలేసి ప్రశాంతంగా బతకమని చెప్తున్నారు. మరి నీతులు చెప్పే లక్ష నాలుకల కంటే సహాయం చేసే చెయ్యి చాలా గొప్పది. కాబట్టి యాకోబు పత్రికలో కూడా క్రియలతో ప్రేమించాలి అని చెప్పాడు. చలి కాసుకో అని చెప్పడం కాదు, క్రియల రూపంగా మనం ప్రేమ చూపించాలి అని మనం తెలుసుకోవాలి. మధ్యతరగతి మనిషి మరి చిట్టడవిలో చిక్కుకున్న లేడీ వంటిదట. ఏ నిమిషాన్ని ఏం జరుగుతుందో తెలియని పరిస్థితులు, మనసు చంపుకోలేము, కడుపు నింపుకోలేము. మధ్యలో బాధపడేది మధ్యతరగతి వయసు, మధ్యతరగతి ఉన్న జీవితాలే. మరి స్కూల్లో నేర్పిన పాఠాలైనా మర్చిపోతామేమో కానీ కొందరు నిజ జీవితంలో నేర్పిన గుణపాఠం మాత్రం ఎప్పటికీ మర్చిపోలేము. అయితే మన దేవుడు మన బైబిల్ పరంగా ఇచ్చేటువంటి జ్ఞానం మాత్రం మన జీవితాన్ని నిర్దేశించేది కాబట్టి అది వదులుకోరాదు. మరి ఒక భక్తుడు పరలోక ప్రార్థనలో ఉండే చక్కని ఔన్నత్యాన్ని రెండు క్లుప్తమైన మాటల్లో చెప్పారు. అది చెప్తూ మరి తర్వాత ప్రభువు మనకిచ్చేటువంటి జీవితంలో మనం మన దేవుడికి మనం ఎలాగా ఏ ఏ విషయాలు మనం జాగ్రత్త పడాలి అనేది 5 విషయాలు కూడా బోధించారు. ఈ రెండు కలిపి నేను మీతో ఈరోజు చెప్పాలని కోరుకుంటున్నాను. పరలోక ప్రార్థనలో మనకి ప్రభువే స్వయంగా నేర్పాడు కదా, అది ఎంత చక్కటి మాటలు. అది ఇది అర్థం చేసుకుంటే మనం ప్రార్థించే ప్రార్థన మారిపోద్దండి. లూకా 11:1-4 వరకు, మత్తయి 6:6-15 వరకు ప్రార్థన విశిష్టత మరి గొప్పతనం తెలుసుకుంటాం. అందరూ కంటత పెట్టిందే ఇది, పరలోకమందున్న మా తండ్రి అని చెప్పుకుంటాం అని గొప్ప భావాలు ఉన్నాయి దీంట్లో. శ్రేష్టత తెలుసుకోవాలి. చూద్దాం. పరలోకమందు మా తండ్రి, పరలోకమందు అనే మాట తీసుకుంటే ఆయన పరలోకంలో ఉన్నాడు. మన తండ్రి పరలోకంలో ఉన్నాడు. మన తండ్రి మరి విశ్వాసంతో దృఢంగా హృదయాలు నాటుకోవాలి. యేసు మరి తండ్రి అని మనం నాన్న అని ఎవరిని ఎవరు పడితే వాళ్ళని పిలవము. మనల్ని ఎవరికన్నారు ఆ నాన్ననే నాన్న అంటాం. అలాగే ఈ తండ్రి మన క్రీస్తు రక్తంలో కడగబడిన అనుభవంతో ఆయన మన కన్నారు కనుక, మీరు పిల్లలు అని చెప్తాడు కనుక, ఆయన మన తండ్రి అయి ఉన్నాడు కనుక పరలోకమందు మన తండ్రి ఉన్నాడని, ఇక్కడ లేడు, పరలోకంలో ఉన్నాడు, తండ్రిని పిలుచుకుంటున్నాం అని మనం అనుకోవాలి. క్రీస్తు రక్తంలో కడగబడిన రక్త బంధువులు మనం అది అర్హత పొందాం తండ్రి అని. చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారి ధన్యులు. మన తండ్రి అక్కడ ఉన్నాడని నమ్మాలి. పరలోకపు తండ్రితో ఎక్కువసార్లు సంప్రదించి విజ్ఞాపన చేస్తూ ప్రార్థనలు, యాచనలు, విజ్ఞాపనలు చేస్తూ ఉండాలి. సన్నిహితంగా ఉంటాం. ముఖ్యంగా నా తండ్రి, మన తండ్రి పరలోకంలో ఉన్నాడు, విశ్వాసం కలిగి ఉంటాం. మొదటిది విశ్వాసము. పరలోకమందు ఉన్నాడు అనుకునే భావమే విశ్వాసం కలిగిస్తుంది. తర్వాత విశ్వాసం లేకుండా ఎవరు ఇష్టడై ఉండలేడు. తర్వాత మా తండ్రి అనగా వ్యక్తిత్వ సంబంధం, అంటే వ్యక్తిగతంగా ఉండే సంబంధం. మా తండ్రి, మావాడు, మా బంధువు అని చెప్పుకుంటాం. ఆయన బీజం మనలో ఉంది. మరి అందుకని మనము తండ్రి అని పిలుస్తాం. ఆత్మమూలంగా పుట్టాం కనుక తండ్రి. అది రెండో విలువ ఏంటంటే వ్యక్తిగత బంధం. ఫస్ట్ది విశ్వాసము తండ్రి అంటంలో, మన పరలోకం అంటంలో. రెండవది ఏమో తండ్రి అంటంలో, రెండోది వ్యక్తిగత సంబంధం. మూడవది నీ నామం పరిశుద్ధపరచబడును గాక. మరి మన హృదయంలో ఆత్మతో పెదవులతో కంటే సత్యముతో పలకాలి. పరిశుద్ధ హృదయ శుద్ధి గల ధన్యులు. వాళ్ళు హృదయ పరిశోధన చేసుకోవాలి, ఆంతర్యం పరిశోధించుకోవాలి, ఆయాసకరమైన మార్గం ఉందో లేదో చూసుకోవాలి. అందుకని ఇది ఆరాధన సూచిస్తుంది. నీ నామము యెహోవా, నీ నామము ఎంతో బలమైంది. ఆయన నామం బలమైన దుర్గం. నీతిమంతుడు పరిగెత్తుకుని వెళ్తాడు. ఎందుకు పరిగెత్తాడు? ఈ లోక బంధాలు మరి సైతాను తరుముతూ ఉండగా ఆయన దుర్గమైన ఆయన దగ్గర పరిగెత్తుకుని ఆయన నామము శక్తి గలది, ఘనమైనది గనుక ఆయన నామము ఎప్పుడు కూడా పరిశుద్ధపరచబడాలి. హృదయ శుద్ధితో మనం ఆయన్ని ఆరాధించాలి. అది మూడో భావం. నాలుగోది నీ రాజ్యము వచ్చుగాక. అంటే ఎంత మాట, నిరీక్షణతో విలువతో మాట్లాడే మాట వచ్చుగాక రావాలి. దానికి ఎదురు చూసేటువంటి ఆ నిరీక్షణ, అది నిరీక్షణ అనే విలువను మనకి ఇస్తుంది. నీ రాజ్యము వచ్చుగాక అని, ఆ రాజ్యము నమ్ముతున్నాం, వచ్చుగాక అని నమ్ముతున్నాం కాబట్టి నిరీక్షణ ఇచ్చే నాలుగో విలువ. ఐదవది మరి అందుకనే మనం ఆయన ఎదురు చూస్తూ ఈ ప్రభు అయిన యేసు రమ్ము అని పిలిచే వాళ్ళంగా ఉండాలి. తర్వాత ఐదవది నీ చిత్తము మరి పరలోకము జరుగుతున్నట్లు భూమి జరుగును కాక అంటూ అది నీ చిత్తం జరగాలి అనుకుంటాం అంటే ఆయనకు లోబడుతున్నాం అని అర్థం. అది లోబడేటువంటి జీవిత విలువ మనకు సూచిస్తుంది. లోబడే అనుభవం ఐదవ అనుభవం. తర్వాత ఆరవది ఆహారం మాకు దయచేయము. మనకి ఈ రెండు రకాల ఆహారాలు, శారీరకమైన ఆహారం కావాలి, ఆత్మీయ ఆహారం కావాలి, పోషణ కావాలి. మన శరీరానికి ఆత్మకు పుష్టిగా మనకు ఇలాంటి సందేశాలు కావాలి, శ్రేష్టమైన అనుభవాలు, మన విన్నపాలు మంచి వాక్యాలతోటి మనం పోషింపబడాలి. మరి ఆ రకంగా మరి మా రుణములు క్షమించినట్లు మా రుణములు క్షమించాలనుకున్నప్పుడు కనికరము మరి క్షమ, ఈ రెండు విలువలు కూడా మనకు చూపిస్తున్నారు. కనికర విలువ నేర్పిస్తున్నారు, క్షమాభావాలు కూడా కలిగి ఉండాలని నేర్పిస్తున్నారు. ఏడో మాటలో మరి క్షమ విలువ మరి కనికరము. తర్వాత ఎనిమిదవది మా రుణములు క్షమించినట్లు అంటే క్షమించటం పశ్చాత్తాపం నేర్పిస్తుంది. మా రుణాలు క్షమించే అనుభవం పశ్చాత్తాపం ద్వారానే ప్రభు క్షమాపణ పొందుకుంటాం కాబట్టి ఇది పశ్చాత్తాప విలువ కూడా మనకి ఇక్కడ నేర్పిస్తూ ఉంది. ఎనిమిదవది. తొమ్మిది, శోధనలోకి తేక కీడు నుంచి తప్పించాలి. అంటే ఆయనపై ఆధారపడే అనుభవం జీవించాలి మనం. ఆయన కీడు నుంచి తప్పించే శక్తి ఆయనకే ఉంది. ఆయన మీద ఆధారపడి, ఆయన భవిష్యత్తు తిరిగిన ఆయన మీద ఆధారపడి బ్రతకటం మరి ఆ అనుభవం రావాలి మనకి. పదవది, నీ రాజ్యము శక్తి మహిమ నిరంతరము అన్న నా మాటలో అంగీకారం. ఇంకా నీ నిజంగా అంగీకరిస్తున్నాను ప్రభువా నీ చిత్తానికి నీ అనుభవానికి అని మనము సమ్మతించటం అంగీకారాన్ని సూచిస్తుంది. మరి ఈ 10 అనుభవాలు మళ్ళీసారి జ్ఞాపకం తెచ్చుకుందామా? విశ్వాసం వస్తుంది, వ్యక్తిగత సంబంధం వస్తుంది, ఆరాధన నేర్పే అనుభవం వస్తుంది, నిరీక్షణతో ఉండే జీవితం వస్తుంది, లోబడే అనుభవం వస్తుంది, విన్నపాలు మరి విన్నవించుకుని మరి అందుకోవడం వస్తుంది, కనికరం వస్తుంది, పశ్చాత్తాపం కలుగుతుంది, ఆధారపడే అనుభవం వస్తుంది, ఆయన చిత్తానికి ఆయన రాజ్యానికి అంగీకరించే అనుభవం వస్తుంది. ఈ రకంగా పరలోక ప్రార్థనలో ఇంత విలువైన అనుభవాలు ఉన్నాయండి. అయితే మన జీవితంలో మరి ఎటువంటి జీవితం జీవించాలి అనేది మనం గమనించుకుంటే అది చాలా చక్కని అనుభవంలో యిర్మీయానైతే బాల్యంలోనే పిలిచాడు, ఆయన సేవించాలి అని ప్రవక్తగా పిలుచుకున్నాడు. బాలుణ్ణి అనే నన్ను నేను బాలుణ్ణే, నీ సేవ ఎలా చేయగలనంటే నేను నీ గర్భంలో ఉండగానే ఏర్పరచుకున్నా అన్నాడు. మళ్ళీ అందరినీ కూడా ఆయన గర్భంలోనే ఏర్పరచుకున్నాడు. ఎలా, ఎక్కడ పుట్టామో, ఎవరికి పుట్టామో, ఎలా బతుకుతున్నామో అదంతా దేవుని చిత్తంలోనే ఉంది. మనం సొంతంగా ప్రయత్నం ఏదీ చేయలేదు. అది అట్లాగే మన జీవితాన్ని ఆయన సమర్పించుకుని ఆయన చిత్తంలో బతికేది మాత్రం చాలా అవసరం. మనం ఎలా బతకాలి అంటే సమర్పించుకుని బతకాలి, ఆయన కాడి మోయాలి. అది మన జీవితంలో చేయవలసింది. మరి ఆయన జీవితంలో పూర్తిగా సమర్పించుకొని జీవించడం, అంత గమ్యం లేకుండా పరిగెత్తకూడదు. వ్యర్థ సంచారాలన్నీ ఆపేసేయాలి. దేవుని మరి ఒక గొప్ప అంటే గొప్ప వ్యక్తి ఒక ప్రసంగంలో రోజు కూర్చుని ఏడ్చేవాడట. ఒకసారి ప్రసంగికుడు, ఏంటి బాబు అంకులు ఎప్పుడు ఏడుస్తారంటే కూర్చొని అని అంటే, నా యవనకాలం అంతా వేస్ట్ చేశాను బాబు, అందుకే ఎంతో సిగ్గుపడుతున్నాను నేను. మరి ఎన్నో అక్కడ వ్యసనాలకి లోనయ్యాను. 18వ ఏట పెళ్లి చేసుకున్నాను. మరి 28 ఏళ్ల తర్వాత నేను మళ్ళీ ఇష్టమైనట్టే పెళ్లి చేసుకుని ఇంట్లోంచి పారిపోయి మా అమ్మ ఎంత ఏడ్చినా 20 ఏళ్ల తర్వాత వచ్చేటప్పటికి మా అమ్మ చనిపోయింది. ఎంతో పేరు డబ్బు ఉంది కానీ నాకు శాంతి లేదు అన్నారట. నిజమే, ఉన్న అవసరాల్లో నిర్ణయాల్లో మనం సరిగ్గా లేనప్పుడు మనం చేసుకునేదంతా వ్యర్థంగా ఉంటుంది. అది జాగ్రత్త పడాలి. చేసిన పనుల ప్రభావాన్ని జీవితాంతం మోయాలి. మరి వాక్యానుసారంగా చేసి మరి బతికే వాళ్ళు ఎప్పుడు ఓడిపోరు. ఆయన దారి చూపిస్తాడు. అందుకనే దేవుని కాడి మోస్తే వృద్ధాప్యంలో ఆనందము సంతృప్తి తప్పక ఇస్తాడు. యిర్మీయా జీవితంలో విజేతగానే జీవించాడు. ఆయన నమ్మేవారు ఎప్పుడూ నాశనం కాలేదు. మన జీవితాల్లో త్వరపడే ఆదర్శాలతో బైబిల్ జీవితాన్ని ఆధారపడుతూ మనం సఫలత పొందుకోవడానికి ప్రయత్నించాలి. మీ బలము మీ చేతుల్లోనే ఉంది. మంచి అవకాశాలు మధ్య ఉన్నాయి. దేవుని సేవ చేయాలి. ప్రకృతి మనకు ఎన్నో పాఠాలు నేర్పిస్తాయి. ప్రకృతి సేవ చేస్తూ దేవుని దగ్గర నడిపించేదిగా ఉంటుంది. దేవుని కొరకై జీవిస్తున్నాము అనే మాటలు లూథర్ చెప్పాడు. ప్రకృతి నేర్పించిన అనుభవాలు ఎంతో గొప్పవి. చెట్లు కూడా మనకి పాఠాలు నేర్పిస్తున్నాయి. మనకి మన ఆక్సిజన్ మనకు అందిస్తూ అది కార్బన్ డైఆక్సైడ్ తను రిసీవ్ చేసుకుంటుంది. మౌనంగా చేస్తుంది, అల్లరి చేయకుండా చేస్తుంది. అంత చక్కని సందేశం అది ఇస్తుంది మనకి. మిమ్మల్ని బ్రతికిస్తున్నా అని చెప్తున్నట్టు ఇండైరెక్ట్గా ప్రభు దానికి ఆజ్ఞాపించి మనకి ఇచ్చేటట్టుగా చేస్తున్నాడు. మనం గుర్తిస్తున్నామా? మన సందేశం ఇస్తుంది. ప్రకృతి క్రమంలో ఉంటుంది. ఉదయం తప్పక సూర్యుడు ఉదయిస్తాడు, సాయంత్రం అస్తమిస్తాడు. ఎవరు చెప్తారు? ఆ కక్షల్లో ఆయా గ్రహాల్లో యోబు కూడా అంటాడు, ఎంత వేల గ్రహాలన్నీ మరి శూన్యంలో వేలాడదీసిన శక్తిమంతుడు ధూళిలో ధూళిలో ఉండేవాడిని నేనేం ప్రశ్నించగలనని యోబు మాట్లాడతాడు. నిజమే, మనకు ఆశ్చర్యకరంగా ప్రకృతిలో నుంచి ఉండే ఆ శక్తిని మనం, దేవుని శక్తిని మనం గ్రహించాలి.
మరి యోసేపు కష్టాకడలు మోసాడు. సమూయేలు బాల్యంలో స్థిరపడ్డాడు. గొప్ప సామ్రాజ్యంగా సమూయేలు తిరుగులేని ప్రవక్తగా ఉన్నాడు కదా. దావీదు మరి దేవునికి నిలబడి ఎన్నో కష్టాలు ఓర్చుకుని రాజయ్యాడు. గొల్యాతు జయించాడు, సింహం ఎలుగుబంటిని చీల్చాడు. బాబిలోన్ సామ్రాజ్యంలో హెబ్రీ బాలురు విజయ జెండాను మోపారు. పౌలు సౌలుగా ఎన్నో తిమోతి కూడా ఎన్నో విషయాలు చెప్తూ ధైర్యపరిచాడు, ఎంతో మరి ఉపయోగకరంగా బ్రతకడానికి సిద్ధపరిచాడు. రోషంగా దేవుని కాడి మోసారు వీళ్ళంతా. అలాగే మనం కూడా అటువంటి అనుభవాల్లో కాడి మోసేవాళ్ళంగా ఉండాలి. దేవుని సేవిస్తే సరైన మార్గం నడిపిస్తారు. ఏం చేయాలో తోచదు, మరి ఏం చేయాలో ఎలా స్థిరపడాలో మనకు అర్థం కాదు. ఎందరో మన ముందున్నారు. మరి ఒకసారి ఒకరోజు ప్రసంగం చేసినప్పుడు ఒక హిందూ బర్త్డే అని చెప్పి ఆ రోజు మీటింగ్లో ఆ అమ్మాయి అటెండ్ అయినప్పుడు వాక్యం విని, సువార్త విని కళ్ళనీళ్ళు పెట్టుకుని, ఇంత గొప్ప సువార్త, ఇంత గొప్ప సత్యాన్ని నేను తెలుసుకోలేకపోయానని తర్వాత తను మళ్ళీ ఒక మంచి విశ్వాసాన్ని వివాహం చేసుకుని ఒక గొప్ప రాజ్యంలో గొప్ప సేవకురాలుగా సిరియాలో సేవ చేస్తూ ఉండి ఆవిడ ఒక చక్కటి ఆర్టికల్ రాసినప్పుడు దానిలో పలానా ఆయన ఈ వాక్యం చెప్పినప్పుడు ఈ వాక్యం ద్వారా రక్షించబడ్డా అని చెప్పుకుందట. చూసారా, ఒక్క ప్రసంగం చాలు మరి మనుషుల జీవితాన్ని ప్రభావితం చేయడానికి. మరి ఈ రకంగా మన జీవితాల్లో మరి ఒక్కొక్క ఉపయోగకరంగా గడపడానికి, శ్రేష్టమైన నిర్ణయాలు తీసుకోవడానికి మనం దేవుని కొరకు సేవించడానికి ఇష్టపడాలి. మరి ఒక అమ్మాయి నేను సాక్ష్యం రాసిన దాంట్లో మరి ఎందుకో నన్ను ఇంతగా నీవు ప్రేమించితివో దేవా పాట విని అది క్రైస్తవుల చర్చికి వెళ్ళి ప్రభు నమ్ముకొని గొప్ప విశ్వాసం అయిందండి. ఆ తర్వాత నాకు సహాయం చేసిన ఒక నాయుడు కాన్వర్ట్ అబ్బాయి ఓరన్నా ఓరన్నా నీకు సాటి ఎవరు లేరన్నా పాట ఒక్కటే విని వాళ్ళ అమ్మ కూడా ఈ ప్రభు నమ్మినందుకు ఇంట్లో తరిమేసింది. అటువంటి కష్టాలు పడుతూ కూడా ప్రభు కొరకు జీవిస్తూనే ఉన్నాడు. అంటే ఇటువంటి అనుభవాలు మనకి చాలా చాలా మేల్కొల్పులు ఇస్తాయి. మరి సరైన బైబుల్ సరైన దారిలో నడిపిస్తుంది కాబట్టి అది మన పాదాలకు దీపంగా త్రోవకు వెలుగా ఉంటుంది. దేవుడు మనకి ఏది ఉత్తమమో దేవుడు నేర్పిస్తాడు. అది ఏది మంచిదో మనకు తెలియదు, ఎలా బ్రతకాలో తెలియదు. ఆయన సేవించడానికి నిర్ణయించుకుంటే ఆయనే తెలిసి మన భవిష్యత్తుని శ్రేష్టమైన రీతిగా ఆయన నడిపేవాడుగా ఉంటాడు. మన జీవితం విలువైంది. మన ఫలభరితంగా చేయగలడు. మళ్ళీ మనం నమ్ముకోవడం కంటే దేవుని నమ్ముకోవాలి. నిర్ణయాల్లో త్వరపడకూడదు. Believe in the best. దేవుని నమ్ముటియే బెస్ట్ థింగ్. ఎక్కడ బలపరచాలో ఆయనకు బాగా తెలుసు. మనం చేసిన పొరపాట్లు మేలుకరంగా మారుస్తాడు. మరి మన ఆయన కాడి మనపై మోపాడు. అవన్నీ సమకూడు జరుగుతాయి. మరి ఆయన you can make bad things also to result in a good thing. అంటే పొరపాట్లు తడపాట్లు జరిగినప్పుడు అవి మామూలు మేలుకరంగానే పూర్తిగా మార్చగలడని యెఫ్తా జీవితమే సాక్ష్యం. అది తను వేశ్యకు పుట్టాడని తన మారుటు బ్రదర్స్ అందరూ అసహించుకుని వాడిని తరిమేస్తారు. ఎక్కడికో టోబు వెళ్ళిపోతాడు, అక్కడ ఎంతో బాధపడతాడు. అక్కడ అల్లరి మూకను అందరినీ దేవునిలోకి మారుస్తాడు. వాళ్ళ సైన్యంగా చక్కగా తరబేతిస్తాడు. ఒక సమయంలో ప్రభువు తను గుర్తుంచుకుని వాళ్లే కాళ్ళ దగ్గరికి వచ్చి నీవే మాకు రాజుగా ఉండాలని తీసుకుని వెళ్ళి యుద్ధం చేయిస్తారు. నేను రాజుగా ఉండటానికి సమ్మతిస్తాడు. క్షమాపణ అంటే వాళ్ళు నా మమ్మల్ని అసహించుకున్నావే అని దెప్పలేదు. వాళ్ళని ఏం నిందించకుండా ప్రభువు మనసుతోటి అంత చక్కగా చేయటం మనం చూస్తాం. అంటే ఎక్కడ తృణీకరించబడ్డారో అక్కడే దేవుడు మేలుకరంగా మారుస్తాడు. మరి ఎన్ని రకాల అవమానాలను తట్టుకొని కూడా ప్రభు నిలబడిన అనుభవంలో ఉన్నాడు. అయితే అట్లే నష్టాన్ని మేలుగా మార్చగలవాడు. Serve God for God change the things joyful అని సంతోషకరంగా కూడా మారుస్తాడు. యవన కాలంలో బైబిల్ మోస్తే వృద్ధాప్యంలో అది మనల్ని మోస్తుంది. యవనంలో పొరపాటు, మధ్య వయసేమో పోరాటం, వృద్ధాప్యమో ఒక విషాదం. యవనం పొరపాటు, మధ్య వయసు పోరాటం, వృద్ధాప్యం విషాదం అని ఒక మేధావి అన్నాడు. నిజమే, దేవుని సేవించడంలో అన్ని కాలాల్లో ఆనందం ఇస్తాడు. అందరూ సంతోషాలను వెతుకుతూనే ఉంటారు. వారి వస్తువులు, కారు, బట్టలు ఇవన్నీ కాదు, కానీ దేవుణ్ణి వెతుక్కుతూ ఆయన కాడి మోయడమే శ్రేష్టమని మెళుకువలు చెబుతున్నాను. జీవితంలో దేనికి రాజీ పడకూడదు. వాక్యం బట్టి జీవితాన్ని సరిచేసుకోవాలి. వృద్ధాప్యము విషాదం కాదు, చక్కగా జీవించగలం. జీవించటంలోకి క్రీస్తు స్వారూప్యంలోకి మారుస్తారు దేవుడు మనకు. ఆయన నమ్ముకోవడం వల్ల, ఆయన కాడి మోయటం, సేవించడం నిర్ణయించుకోవడం వల్ల. వారు క్రిస్టియన్ అంటే నథింగ్ బట్ వాకింగ్ బైబిల్, నడిచే బైబిల్ అట క్రైస్తవులు అంటే. ఆయన మనల్ని చదువుతూ ఉంటారు, లోకం పట్టి పట్టి చూస్తారు. బైబిల్ చదివితే ప్రజలు నిన్ను చదువుతారు, మనం బైబిల్ చదివితే ప్రజలు మనల్ని చదువుతారు. లోకం గుర్తిస్తుంది మనల్ని. మరి live like Jesus, love like Jesus, మరి సర్వ్ లైక్ జీసస్. మళ్ళీ చెప్తాను, యేసులాగా జీవించాలి, యేసులాగా ప్రేమించాలి, యేసులాగా సేవించాలి. మన సంభాషణలో మాదిరికరంగా ఉండాలి. మాటల్లో, క్రియల్లో, ఆటల్లో కూడా మన దైవత్వాన్ని చూపించేవారుగా, ఉప్పు వేసినట్టుగా మనం చూడాలి. కాడి మోపింది ఆయనే. ఎఫెసీ 4:24లో వినువారికి మేలు కలుగునట్లు దూషణ వాక్యాలు రానియకూడదు. వాక్యాన్ని హృదయంలో భద్రం చేసుకోవాలి. సర్వ్ గాడ్ విత్ కాండక్ట్ అంటే మందిరంలో వెళ్ళినప్పుడు మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. ఆనర్ your parents, ఎఫెసీ 6:1 తల్లిదండ్రులని గౌరవించాలి, సన్మానించాలి. రోమా 12:10లో సహోదర ప్రేమ ఘనత విషయంలో గొప్పగా ఎంచుకొని విశ్వాసం కలిగి ఉండుటకు దేవుని సేవించడానికి నేర్చుకోవాలి. సామెతలు 3:5లో స్వబుద్ధిని ఆధారం చేసుకోక దేవునిపై ఆధారపడాలి, పరిశుద్ధంగా జీవించాలి, దేవుని ఘనపరచాలి. ఘనపరిచినటువంటి వ్యక్తులు మన ముందున్నారు, యోసేపు, దానియేలు. మరి పవిత్రంగా జీవించలేదా? కొలస్సీ 3:5లో ధనాపేక్ష జారత్వము చంపివేయాలట. అవి మనం పరిధిలో ఉండకూడదు. మన హృదయాలు పవిత్రంగా ఉంచుకోవాలి. హృదయ శుద్ధి కలిగి ఉంటే మనం దేవుని చూడగలం. నిజంగా ధన్యతలు ఎంత మంచి ధన్యతలు మనకున్నాయండి. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. 1వ అధ్యాయము కీర్తనలు. దుష్ట ఆలోచన చప్పు నడవక, నిలవక, కూర్చుండక, ఈ అనుభవాలన్నీ మన కోసమే. అప్పుడు జీవ నదిని మా హృదయములో ప్రవహింప చేయుమయా అనే జీవజల ఊటలు మనలో నుంచి వస్తాయి. అవి మనకి ఇతరులకు దప్పిక తీర్చే రీతిగా, మనం తృప్తి పొందే రీతిగా దేవుడు మనం దీవిస్తాడు. ఒక మనం వాకింగ్ బైబిల్గా జీవించడానికి ఈ మెళకువలన్నీ మనం పొందుకుని పరలోక ప్రార్థనలో ఉండే ఆ 10 విలువలు కూడా మనం ధ్యానిస్తూ ఆయన్ని ఆరాధిస్తూ మన జీవితాన్ని కొనసాగిద్దాం. అట్టి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించుగాక. ఆమేన్.